Krishna జిల్లా గన్నవరం టీడీపీ ఆఫీస్ ధ్వంసం కేసులో సబ్ జైలులో రిమాండ్లో ఉన్న 5గురు వైసీపీ కార్యకర్తలను మాజీ మంత్రి Perni Nani, మాజీ ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ పరామర్శించారు. ఇదే కేసులో నూజివీడు సబ్ జైల్లో ఉన్న మరో 15 మంది వైసీపీ కార్యకర్తలను పరామర్శించారు. ఈ కేసులో మొత్తం 71 మంది ఉండగా ఇప్పటికే 20 మంది రిమాండ్లో ఉన్నారు. ఈ కేసులో 71వ నిందితుడిగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీతో పాటు మరికొంతమంది కోసం ప్రత్యేక బృందాలు గాలిస్తున్నాయి. విజయవాడ నుండి వచ్చిన కొందరు రెచ్చగొట్టే విధంగా చేసిన చర్యలతో ఆత్మరక్షణ కోసం వైసీపీ కార్యకర్తలు చేసిన ఘటన ఆధారంగా కేసులు నమోదు చేయడం బాధాకరమని మాజీ మంత్రి Perni Nani అన్నారు. కేసులకు సంబంధం లేని వ్యక్తులను చేర్చారని ఆరోపించారు. అధికారం చేతిలో ఉండటంతో వైసీపీ కార్యకర్తల సంఖ్యలను 7 నుండి 71 వరకు పెంచారని చెప్పారు. కూటమి ప్రభుత్వం తప్పుడు కేసులు పెట్టి భయభ్రాంతులకు గురి చేస్తున్నారని మండిపడ్డారు. వైసీపీ కార్యకర్తల అక్రమ అరెస్టులతో రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తోందన్నారు. రాష్ట్రంలో వైసీపీ జెండా మోసే కార్యకర్తలపై అక్రమ కేసులు పెడుతున్నారని ధ్వజమెత్తారు.
2023 ఫిబ్రవరిలో జరిగినటువంటి ఒక రాజకీయ సంఘటన ఆధారంగా, అంటే ఆ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆఫీస్ మీదకి దొమ్మిగా దౌర్జన్యంగా బెజవాడ నుంచి కొంతమంది రౌడీలు లీడ్ చేసి ఇక్కడ ఉన్నటువంటి స్థానికంగా కొంతమందిని తీసుకుని ఆఫీస్ మీదకి దౌర్జన్యంగా వచ్చి రెచ్చగొట్టిన పరిస్థితిలో ఆ రోజు ఆత్మరక్షణ కోసం తిరగబడితే ఆ తిరగబడినటువంటి సంఘటనని ఆధారం చేసుకుని ఇవాళ కొత్తగా సెక్షన్లు మార్చి కొత్తగా పేర్లు చేర్చి ఆ సంఘటనతో సంబంధం లేని దాంట్లో లేనటువంటి అమాయకులైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలను ఇప్పటికీ దాన్ని నలుగురు ఐదుగురు దగ్గర నుంచి ఇప్పుడు ఒక 71 మందికి తీసుకెళ్లారు. ఇంకా దాన్ని అంటే రోజు అంటే అధికారం కోల్పోయినప్పటికి కూడా ఇవాళకి కూడా ఎవరైతే ఉత్సాహంగా జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పార్టీ జెండాని వదలకుండా ఇవాళ కూడా ఎవరైతే తిరుగుతున్నారో వాళ్ళందరినీ కూడా చేర్చడం కోసం, అంటే 2023 ఫిబ్రవరి ఏంటి ఇవాళ తారీఖు ఎంత, దాన్ని 7, 8 నుంచి 20 అన్నారు, 25 అన్నారు, 44 అన్నారు, ఇప్పుడు 71కి వచ్చి ఆగింది. మాజీ శాసనసభ్యుడినేమో 71వ పేరుగా పెట్టినట్టున్నారు. ఇంకా అదర్స్ ఇంకా దాన్ని అంటే రోజువారీ పార్టీలో క్రియాశీలకంగా ఎవరు వస్తే వాళ్ళనల్లా దీంట్లో పెడతామని ఒక బెదిరింపు సంకేతాలను ఇస్తూ ఈ రకమైనటువంటి అక్రమ అరెస్టులు, తప్పుడు కేసులు బనాయిస్తూ జైల్లో మగ్గదీస్తున్నారు.